ఏపీ వచ్చేప్పటికీ సార్ పదివేల కోట్లు, అంటే ఆ రెజ్యూమ్ ఈ రెజ్యూమ్ రెండు కలిపి చెప్తున్నాను మీరు అన్నట్టు.
అవును,
This is the big biggest volume కదండి when compare to Delhi కానీ అదర్ స్టేట్స్ కానీ
యా యా అంటే వాల్యూమ్ చూసుకుంటే అంటే ఎఫ్ఐఆర్లో వీళ్ళు ఇచ్చిన ఆ ఫిగర్, ఎఫ్ఐఆర్లో ఇచ్చిన ఫిగర్ ఫైనల్గా చూసుకుంటే మీరు అన్నట్టు పదివేల కోట్లు.
ఫిగర్ని బట్టి.
సో ఈ విధంగా తీసుకుంటూ పోతుంటే ఫైనల్గా I think ఈ విషయం పార్లమెంటులో కూడా చర్చిస్తామని ఎంపీలు మాట్లాడుతున్నారు.
ఎస్,
అంటే ఫైనల్గా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ గురించి దేని గురించి చర్చ జరుగుతుందంటే లిక్కర్ స్కాముల గురించి చర్చ జరుగుతుంది.
అమరావతి పోలవరం కాకుండా అవి పక్కన పెట్టేసి
అంటే మనం అక్కడ చర్చించాల్సింది మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు, రాష్ట్రం అభివృద్ధి, రాష్ట్రంలో ఉపాధి, ఇలాంటి వాటిని వదిలేసి ఫైనల్గా ఏపీ ఎంపీలు అక్కడ కోరుకున్నది ఏంటంటే మేము లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నాం. అంటే where is the state going అన్నది. అంటే నేను I'm not blaming any regime.
unfortunate
అంటే ప్రభుత్వాలు మారే కానీ స్కాములు అయితే కంటిన్యూ అవుతున్నాయి అన్నది ఎఫ్ఐఆర్లను బట్టి మనకు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, అప్పుడు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ అది ఫాల్స్ అంటారు. వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ ఫాల్స్ అంటారు. కాబట్టి వీటన్నిటినీ ఫైనల్గా ఒక సిట్టింగ్ జడ్జి అధ్యక్షతన ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఎంక్వైరీ చేయించాల్సిన అవసరం ఉందన్నది నా అభిప్రాయం.
సార్.
అంటే ప్రభుత్వాలు మారినప్పుడంతా కూడా ఈ కేసులు ప్రభుత్వం మారిన వెంటనే ఆ కేసులు పక్కకు వెళ్ళిపోవడం అన్నది కూడా కరెక్ట్ కాదు. So somebody has to take a lead and they should do it. తర్వాత ఈ లిక్కర్ స్కామ్లు జరగకుండా ఏం చేయాలి? ఎందుకంటే ప్రభుత్వాలు ఏ రాష్ట్రాల్లో చూసినా కూడా, ఈవెన్ తమిళనాడులో కూడా అన్నారు, తమిళనాడు కూడా ఇంతకుముందు జరిగినట్టు ప్రభుత్వమే లిక్కర్ షాప్స్ రన్ చేస్తుంది తమిళనాడులో కూడా. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉందో అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారు మొత్తం కూడా ప్రభుత్వం ద్వారానే ఈ షాప్స్ అన్ని కూడా నడపడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు పాలసీ మార్చి మళ్ళా టెండర్స్, ఆక్షన్స్, ఆ తర్వాత ఈ విధంగా లిక్కర్ షాప్స్ని చేయడం జరిగింది. సో ఈ విధంగా లిక్కర్ పాలసీ మార్పు అన్నది ఒకటి. ఆ తర్వాత ముఖ్యంగా మనం చూడాల్సిన అంశం ఏంటంటే, మీరు కోవిడ్ కాలంలో ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రుల యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది కోవిడ్ పరిస్థితిని చర్చించడానికి. ఆ సందర్భంగా ముఖ్యమంత్రులందరూ చేసిన ఏకైక రిక్వెస్ట్, మొదటి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు స్కూల్స్ మూయండి, వేరే మూయండి, కానీ లిక్కర్ షాపులు మాత్రం తెరవండి అన్నది వాళ్ళందరి డిమాండ్. అంటే అల్టిమేట్గా ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వాలు నడవాలంటే ప్రజలు తాగితే తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నడవని పరిస్థితికి మనం తీసుకొచ్చాం రాష్ట్రాలు. అంటే ఒకవైపు ఫ్రీ బీస్ ప్రకటించడం, మేము నవరత్నాలు ఇస్తామని, లేకుంటే ఇక్కడ సూపర్ సిక్స్ ఇస్తామని, ఇవన్నీ ప్రకటిస్తూ ఫైనల్గా వీటికి డబ్బులు ఎక్కడి నుంచి రావాలంటే అప్పుల రూపంలో రావాలి, లేకుంటే ప్రజలు మద్యం తాగాలి. ఈ పరిస్థితికి రాష్ట్రాలు దిగజారిపోతున్నాయి. సో వీటన్నిటి గురించి కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎలాగైతే మీకు ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఒకటి ఉంది, తర్వాత సెబీ ఉంది, Security Exchanges Board of India. So ఇలాగా ఒకటి ఎక్సైజ్ రెగ్యులేషన్ కమిషన్ కూడా ఒకటి ఏర్పడాలి. అంటే ఇవన్నీ కూడా for example electricity regulation commission తీసుకుంటే ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఉంటారు దీనికి. తర్వాత మన colleges fee regulation fee regulation ఇవన్నీ ఫీజు రెగ్యులేషన్ చేయాలన్నా కూడా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఉంటారు. మరి లిక్కర్ షాప్స్ గురించి, లిక్కర్ ప్రొసీజర్ గురించి, అంటే ఏదైతే పెద్ద పెట్టున రాష్ట్రానికి ఆదాయం కనిపిస్తున్న వనరు ఏదైతే ఉందో దాని రెగ్యులేషన్ మటుకు ఫైనల్గా ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు వీరి మీద ఆధారపడి. కాబట్టి ఈ లిక్కర్ స్కాములు జరగకుండా ఉండాలంటే ఏదైనా అటువంటి excise regulation commission, electricity regulation commission లాగా ఒక ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ కూడా, ఎక్సైజ్ రెగ్యులేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
లాగా ఉండాలి సార్. ఒక కీ అబ్జర్వేషన్ ఉంది సార్ ఈ రిమాండ్ రిపోర్ట్లో.
Yeah.
Kickbacks were disguised through inflated transactions with bullion traders and shell companies.
Um.
Bank records show funds routed through entities like spy S P Y Distilleries, Sana Cloths and Decat Logistics అని చెప్తూ ఇవన్నీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి లింక్ అయినా పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి సంబంధించి ఈయన అఫిడవిట్ ఇచ్చారు మిథున్ రెడ్డి గారు.
Um.
దాని మీద forty seven A four in this case forty seven crores liabilities ఉన్నాయి.
ఉమ్.
సో లింక్ అక్కడ దాకా తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్.
అర్థం కాని విషయం ఏంటంటే ఇందులో బులియన్ ట్రేడర్స్ ఎలా వచ్చారు, ఈ బంగారం అమ్ముకునే వాళ్ళు ఎలా వచ్చారు?
అదే అన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా ఈ మనీ సర్క్యులేషన్ ఎలా చేయాలి అన్నది ఒకటి సిస్టమ్, అదొక పెద్ద సాఫిస్టికేటెడ్ హవాలా లాగా. ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి వీటిలో. సో వచ్చిన క్యాష్ని మనం ఎలా దాన్ని చూపించాలంటే that is nothing but money laundering. అక్కడే మళ్ళా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అవుతుంది మనీ లాండరింగ్.
అది కూడా మెన్షన్ చేశారండి మనీ లాండరింగ్ అని.
అంటే నేను ఏం చేస్తానంటే ఈ విధంగా వచ్చిన దాన్ని హవాలా రూపంలో ఎక్కడో తీసి మళ్ళా అక్కడ నుంచి షెల్ కంపెనీస్ ద్వారా మళ్ళా అది టెయింటెడ్ మనీ కాదు, అది కరెక్ట్ అమౌంట్ అని చెప్పి మళ్ళా తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే ఈ డబ్బులు మళ్ళా నా దగ్గరికి వస్తేనే కదా నేను ఖర్చు పెట్టగలను. మనీ అక్కడ బయటికి పంపించేస్తే నాకేం లాభం ఉంది? సో ఆ మనీని మళ్ళా నా అకౌంట్లోకి తీసుకురావాలి. దానికోసం అనేక పద్ధతులు ఏర్పడ, రౌండ్ ట్రిప్పింగ్ అంటాం దీన్ని. అలా ఇలా తిప్పుకొని ఫైనల్గా మన దగ్గరికి తీసుకురావడం, లేకుంటే ట్యాక్స్ హేవెన్ కంట్రీస్ దగ్గర మనకు పంపించి అక్కడ అకౌంట్స్ ఓపెన్ చేసి మళ్ళా దాని నుంచి మళ్ళా రీరూట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా these are all the modus operandi of hawala operations. అందులో బులియన్ కూడా వస్తుంది. బులియన్ మార్కెట్ కూడా ఈ విధంగా బంగారు షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదో కమిషన్ ఇచ్చి అటు నుంచి అటు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఆర్ దాన్ని గోల్డ్గా కన్వర్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ టోటల్ ఈ రూట్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అల్టిమేట్లీ ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, it is all public money. ఇదంతా ప్రజలకు సంబంధించిన డబ్బు. ఇది లిక్కర్ షాపుల్లో డబ్బు వస్తుందంటే అది ప్రజలు ఆ, తీసుకొని ప్రజలు లిక్కర్ తీసుకొని ప్రజలు వాళ్ళ జేబుల నుంచి వాళ్ళు కష్టపడిన దాన్ని కడుతున్నారు. ఇదంతా state exchequer. So state exchequer X ఎక్స్చెక్కర్కి వచ్చే ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం అకౌంటబుల్గా ఉండాలి, లెక్క చెప్పాలి. సో అది బేసిక్గా మనం చూస్తున్న ప్రధానమైన అంశం.
సార్, ఒక డిమాండ్ అంటే ఆయన్ని ఢిల్లీ స్కామ్లో అయితే అటు ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇద్దరిని జైలుకి పంపించారు కదా, మరి ఇక్కడ ఎందుకు ఇంత డాడ్జింగ్ నడుస్తూ ఉంది? అంటే కేసు ఎస్టాబ్లిష్ అయింది, వాళ్ళ లెక్క ప్రకారం సిట్ లెక్క ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్లు and big volume when compare to Delhi scam. వాళ్ళ పా పాత స్కాము ఆ గవర్నమెంట్ జరిగిన స్కామ్ ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే వాళ్ళు చెప్పిన, అంతకుముందు వాసుదేవరెడ్డి గారు చెప్పిన దాని లెక్క ప్రకారం. సార్ అది ఎలాగో పక్కనే ఉంటుందిలేండి, వీళ్ళు గవర్నమెంట్ అంతవరకు అది ఎలాగో పైకి తీసుకురారు. పోనీ ఇదే తీసుకుంటే ఇంతవరకు అరెస్ట్ చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే విషయంలో ఆయన చుట్టుముట్టిన వాళ్ళని కొడుతున్నారు కానీ ఆయన దాకా ఇప్పుడు వెళ్ళే అవకాశం ఉంది.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే పొలిటికల్ పీపుల్ ఇన్వాల్వ్ అయినప్పుడు అందరూ కూడా ఏమవుతుంది అన్నది చూస్తుంటారు. ఇది సర్వసాధారణంగా it's like a very suspense thriller లాగా ఉంటుంది ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు కూడా. సో ప్రజలు ఎప్పుడు కూడా నెక్స్ట్ మూవ్ ఏమవుతుందో అని చూస్తుంటారు. అలాగా డైరెక్టర్లు ఏ విధంగా సినిమాని రక్తి కట్టించడానికి ఆ విధంగా చేస్తుంటారో ఆ విధంగా ప్రజలు ఈ క్రైమ్ స్టోరీస్ను కూడా అలా చూస్తుంటారు. సో కాబట్టి మీరు అన్నట్టు నెక్స్ట్ ఏమవుతుంది అన్నది ఒక పెద్ద ప్రశ్నార్థకం. యాక్చువల్గా మీరు ప్యారలల్గా ఇన్వెస్టిగేషన్కి వస్తే ఇన్వెస్టిగేషన్లో మీరు చూస్తే అరెస్ట్ అన్నది it is not a must. Arrest అన్నది రిక్వైర్మెంట్. అంటే కేసుని ముందుకు తీసుకువెళ్ళడానికి ఫలానా వ్యక్తి యొక్క అరెస్ట్ రిక్వైర్మెంట్ ఉందా, తర్వాత అరెస్ట్ జస్టిఫైడా, ఇవన్నీ కూడా మనం చూడాలి. అంతకుముందే నేను చెప్పినట్టు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అన్నదానికి అరెస్ట్ చేసే అధికారం పోలీసులకు ఉంది, కానీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము అన్నది చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఇటువంటి కాన్స్పిరసీ కేసుల్లో ఫైనల్గా, ఎందుకంటే ప్రతి దానికి కూడా ఎవిడెన్స్ అన్నది కావాలి.
అవును
ఎవిడెన్స్ లేకుండా మనం ఏమీ చేయకూడదు. లేకుంటే ఎందుకంటే పోలీసు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా కోర్టులో సమర్థించుకోగలగాలి. అధికారం ఉందని చేయడం వేరు, తర్వాత ఎవిడెన్స్ ఉందని చూపడం వేరు. తర్వాత ఏంటంటే ఇటువంటి కేసులలో ప్రతి వ్యక్తి మీద డైరెక్ట్ ఎవిడెన్స్ దొరకడం కూడా కష్టం అవుతుంది.
అవును
దీన్ని ఏమంటారంటే ఈ జ్యుడిషియల్ భాషలో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు. క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటే ఇవన్నీ కూడా చూస్తే ఈ డబ్బంతా కూడా ఎక్కడో చేరింది అన్నది మనము నిర్ధారించవచ్చు అన్నది ఒక సర్కమ్స్టాన్సెస్. తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా కాన్స్పిరసీ కేసెస్. కాన్స్పిరసీ కేసు ఎలా ఉంటుందంటే ఒక సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో స్పష్టంగా చెప్పింది, ఇది ఒక రైలు ప్రయాణం లాంటి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి అమరావతికి మనం ప్రయాణిస్తున్నాం, ఆర్ హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి ప్రయాణిస్తున్నాం. సో కొంతమంది హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు ప్రయాణికులు ఉంటారు ట్రైన్లో.
కొంతమంది మధ్యలో విజయవాడలో ఎక్కుతారు, ఎక్కి రాజమండ్రిలో దిగిపోతారు. ఇంకొకరు రాజమండ్రిలో ఎక్కి సామర్లకోటలో దిగిపోతారు. అంటే అక్కడ ఎక్కిన వ్యక్తులకి కొంత నాలెడ్జ్ ఉంది, కానీ ఎవరైతే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు ఉన్నారో వారికి పూర్తి నాలెడ్జ్ ఉంది ఈ కేసు ఏంటో. అందువల్ల ఈ కాన్స్పిరసీ కేసుల్లో ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే మొత్తం తెలిసిన వాళ్ళు ఎంతమంది, కొంత కొంత తెలిసిన వాళ్ళు ఎంతమంది, సో వీటన్నిటినీ కలిపి ఈ కాన్స్పిరసీ కేసు అన్నది మనం కట్టాల్సి ఉంటుంది. దాన్ని ఆ విధంగా కోర్టులో రేపు ఎవిడెన్స్ రూపంలో తీసుకురావాల్సి ఉంటుంది. కాబట్టి అది ప్రస్తుతం I think one twenty B ఉన్నది అనుకుంటా ఈ కేసులో. I think it's it's a conspiracy case.
ఉందండి, ఉంది ఉంది ఉంది
తర్వాత ఇంకోటి ఏంటంటే ఫోర్ జీరో నైన్ అన్నది ఒక important section. I think four zero nine కూడా ఉందనుకుంటా.
ఉంది ఉంది
This is called criminal breach of trust by public servant, a banker an agent or a public servant. అంటే ఇప్పుడు వాసుదేవన్ గారు, లక్ష్మీనారాయణ వీరిద్దరి మధ్య ఒక అగ్రిమెంట్ ఉంది. ఎవరో ఒకరు బ్రేక్ చేశాం మన ఇద్దరిలో, దాన్ని క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటారు. దానికి ఒక శిక్ష ఉంటుంది, అది four zero six four zero five. కానీ మన ఇద్దరిలో ఒక పబ్లిక్ సర్వెంట్ ఎవరైతే ఉంటే అప్పుడు ఆ శిక్ష యొక్క ప్రమాణం ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా ఫోర్ జీరో నైన్ తీసుకుంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా ఇవ్వచ్చు. అందుకనే ఈ కేసులో డైరెక్ట్గా అరెస్ట్ చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. ఆ ఫోర్ జీరో నైన్ సెక్షన్ ఒకటి తీసేస్తే మిగతావన్నీ కూడా ఏడు సంవత్సరాల కన్నా తక్కువ పనిష్మెంట్ ఉన్న సెక్షన్స్ అవన్నీ కూడా. కాబట్టి ఏడు సంవత్సరాల కన్నా తక్కువగా ఉంటే దానికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి, లేకుంటే ఇప్పుడు థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ ఇవ్వాలి. కానీ ఈ కేసులో చూస్తే అందరినీ డైరెక్ట్గా అరెస్ట్ చేయడమే జరిగింది. ఎందుకంటే ఫోర్ జీరో నైన్ సెక్షన్ ఉంది కాబట్టి అది ten years and up to life imprisonment కూడా వెళ్ళవచ్చు. కాబట్టి పోలీసులు ఈ నోటీసులు అలాంటివి ఏమీ అవసరం లేకుండా కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే లైఫ్ అయితే fourteen years plus sir sir fourteen years వరకేనా
లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఈ మధ్య కాలంలో ఏం చెప్పారంటే లైఫ్ అంటే లైఫ్.
కంప్లీట్ ఇచ్చేస్తున్నారు
ఇంతకు ముందు ఎలా ఉండేదంటే పద్నాలుగు సంవత్సరాలు.
ఫోర్టీన్.
ఇప్పటి కాలంలో కొత్తగా వచ్చిన దాంట్లో life means life, otherwise it has no meaning అంటారు. లైఫ్ ఇంప్రిజన్మెంట్కి there is no meaning. కాబట్టి ఆ విధంగా ఉంది. కాబట్టి ఇందులో డైరెక్ట్గా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇది మనం ఒకటి చూడాల్సిన విషయం.
ఇంకొకటి sir, is there any possibility Jaganmohan Reddy గారు ఈ మొత్తానికి పథక రచన చేశారు కాబట్టి, అంటే ఇది పొలిటికల్ కాన్స్పిరసీ కేసు కాబట్టి, సో అడిషనల్ ఛార్జ్ షీట్స్ ఇప్పటివరకు అది అది కూడా చెప్తున్నారు.
Yeah
చిట్ట చివరి ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేర్చి ఇందాక మీరు చెప్పిన section four nine four nought nine కింద ఆ లైఫ్ ఇంప్రిజన్మెంట్ దాకా తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయా? Just I'm asking about the possibilities only.
yeah yeah possibilities ఏంటంటే ఇప్పుడు ఛార్జ్ షీట్ ఒకటే వేయాలని ఎక్కడా లేదు.
లేదు కదా.
You can have multiple charge sheets. Charge sheet వేసిన తర్వాత దాన్ని ఏమంటారంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంటాం.
Further investigation అంటే ఇప్పటి వరకు మా దగ్గర వచ్చిన సాక్ష్యాధారాలను బట్టి ఈ నిందితుల మీద వారి దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఈ విధంగా ఉంది, దానికి మేము ఛార్జ్షీట్ వేస్తున్నామని చెప్పచ్చు. ఎందుకంటే ఇటువంటి కేసుల్లో తొంభై రోజుల లోపల ఛార్జ్షీట్ వేయకుంటే ఏమవుతుందంటే నిందితులకి ఆటోమేటిక్గా బెయిల్ వచ్చేస్తుంది.
రైట్.
ఫోర్ జీరో నైన్ లాంటి కేసుల్లో తొంభై రోజుల లోపల ఛార్జ్షీట్ వేయకుంటే they can claim the default bail అంటారు దాన్ని. సో కాబట్టి ఇనీషియల్గా ఒక ఛార్జ్షీట్ వేస్తారు. వేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ దొరికిన ఎవిడెన్స్ ద్వారా ఫర్దర్ ఛార్జ్ షీట్స్ కూడా వేస్తారు. ఆ తర్వాత కోర్టులో రేపు ట్రయల్ జరిగేటప్పుడు ఈ ఛార్జ్ షీట్స్ అన్ని కూడా క్లబ్ చేసి ఛార్జెస్ ఫ్రేమ్ అవుతాయి. కాబట్టి ఆ విధంగా ఇక ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎవిడెన్స్ ఆధారితాన్ని బట్టి, ఎవిడెన్స్ని బట్టి ఏ ఏ వ్యక్తులను నిందితుల జాబితాలో చేర్చాలన్నది పోలీసు నిర్ణయిస్తారు. ఎవరెవరి అరెస్టులు అయితే ఇంకా రిక్వైర్డో వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే ఈ పొలిటికల్ స్పెక్ట్రమ్, కాన్స్పిరసీ థియరీస్ ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా. My question is very specific and straight sir. Jaganmohan రెడ్డిని ఏ ఛార్జ్ షీట్లో ఆయన పేరు ఇంక్లూడ్ చేసే అవకాశం ఉందంటారు? చిట్ట చివరి ఛార్జ్ షీట్లోనా?
అలాగేం లేదు, అంటే that all depends on the evidence అంటున్నాను.
ఓకే,
ఊహ ఊహ ఒకటి, మన ఆ ఊహకు ఎవిడెన్స్ ఉంటే అరెస్ట్ చేసే వరకు వెళ్ళొచ్చు. నేను చెప్పాను అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా కొన్ని సందర్భాల్లో ఉండదు.
ఉండకపోవచ్చు.
చాలా కేసుల్లో చూసుకుంటే ఎఫ్ఐఆర్లో కానీ తర్వాత ఇన్వెస్టిగేషన్లో వచ్చిన పేర్లు అందరినీ కూడా అరెస్ట్ చేయరు. ఎవరైతే ముఖ్యమైన వారు ఉన్నారో తర్వాత వారిని అరెస్ట్ చేయకుంటే ఈ కేసులో కావాల్సిన సాక్ష్యాధారాలు మనం సేకరించడానికి అవసరం ఉంది అనుకున్నప్పుడే, వాళ్ళ కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరం ఉంది అనుకున్నప్పుడు అరెస్ట్ చేస్తాం. అదర్వైజ్ అదర్వైజ్ అరెస్ట్ చేయకుండా కూడా ఛార్జ్ షీట్ వేసేస్తారు. ఆ తర్వాత కోర్టు వాళ్లకు సమన్స్ ఇష్యూ చేస్తుంది. ఆ తర్వాత కోర్టు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
రైట్
ఇది ప్రస్తుతం క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉన్న విధానం.
సార్, యాజ్ it ఈస్గా ఇప్పటి వరకు అందిన ఇన్పుట్స్ మీరు మొత్తం రిమాండ్ రిపోర్ట్ చూశారు, ఈ రిపోర్ట్ ఛార్జ్ షీట్ కూడా మీకు మీ అవగాహనలో ఉండనదే. ఇది నిలబడే సెక్షన్లతో ఉన్న కేసా, లేకపోతే ఆ ఫోర్ జీరో నైన్ మినహాయించి మిగిలినవన్నీ కూడా అంతగా సీరియస్నెస్ ఉన్న సెక్షన్స్ అని మీరు భావిస్తున్నారా?
అంటే ఏంటంటే ఒకటి ఐపీసీ, రెండోది వచ్చేసి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్. అంటే అధికారులు ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యారో అక్కడ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ వస్తుంది.
రైట్
మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర కూడా వారు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద రారు, ఎందుకంటే వారి దగ్గర ప్రభుత్వ అధికారం లేదు. సో అటువంటి వాళ్ళను ఐపీసీ ఈ ఇద్దరు కలిసి కాన్స్పిరసీ చేశారన్నదే కేసు.
రైట్.
ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రైవేటు వ్యక్తులు, వీరిద్దరూ కలిసి ఒక కాన్స్పిరసీ చేసి ఈ విధంగా ప్ర ప్రజాధనాన్ని లూటీ చేశారన్నది బేసిక్గా కేసు అవుతుంది.
సో అందులో సాక్ష్యాధారాలను బట్టి వాళ్ళని ఏ విధంగా వారి దగ్గర ఉన్న సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి కోర్టు తీసుకెళ్తుంది ఫైనల్. అది మనం రేపు ట్రయల్ వచ్చినప్పుడు ఈ అంశాలన్నీ కూడా బయటకు వస్తాయి అన్నమాట.
ఆ.
ట్రయల్ వచ్చినప్పుడు వాళ్ళ మీద ఏముంది సాక్ష్యం, తర్వాత వాళ్ళకి ఛార్జెస్ ఫ్రేమింగ్ అప్పుడు కూడా వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తారు.
ఉమ్.
అంటే ఈ కేసుతో మాకు సంబంధం లేదు కాబట్టి కేసు నుంచి మమ్మల్ని డిశ్చార్జ్ చేయండి. అటువంటి సందర్భాల్లో కోర్టు పరిగణనలోకి తీసుకుని వాళ్ళని డిశ్చార్జ్ కూడా చేస్తారు. తర్వాత దానికి మళ్ళీ హైకోర్టు, సుప్రీం కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది.